Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా Street style బాదం షేక్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చూపించబోయే బాదం షేక్లో ఎటువంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ ఫ్లేవర్తో బాదం పాలని ఇంట్లోనే చేసుకోవచ్చు. సమ్మర్లో బాదం పాలు ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇలా ఇంట్లోనే బాదం పాలు తయారు చేసుకుంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా తాగేయచ్చు. బాదం పాలు తయారు చేసుకోవటానికి బాదం పప్పును నానబెట్టుకోవాలండి. నేనైతే పావు కప్పు బాదం పప్పు తీసుకున్నాను. 30 నుంచి 40 వరకు బాదం పప్పు, ఇందులోనే ఒక 10 జీడిపప్పు వేసుకొని గోరువెచ్చటి నీళ్ళను పోసుకొని ఈ బాదం పప్పును నానబెట్టుకోవాలి. ఇలా అయితే త్వరగా బాదం పప్పు నానిపోతాయండి. లేదంటే ముందు రోజు నైటే చల్లనీళ్ళల్లో నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ పోసిన తర్వాత మూత పెట్టి ఒక అరగంట పాటు నానబెట్టుకున్నామంటే బాదం పప్పు పైన ఉన్న పొట్టు మొత్తం ఊడొచ్చేస్తుందండి. అరగంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, బాదం పప్పు అనేవి బాగా నానిపోయినాయి. బాదం పప్పుని చేత్తో పట్టుకొని ప్రెస్ చేసామంటే పైన ఉన్న పొట్టు మొత్తం వచ్చేస్తుందండి. ఇలా బాదం పప్పు పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసుకొని బాదం పప్పుని జీడిపప్పుని సపరేట్ చేసుకుందాం. జీడిపప్పును పక్కన పెట్టుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకున్నామంటే మనం బాదం మిల్క్లో కలుపుకుంటే తినేటప్పుడు ఆ పలుకులు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. బాదం పప్పునైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలండి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈ కస్టర్డ్ పౌడర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. మీరు తీసుకునే పాల క్వాంటిటీని బట్టి కస్టర్డ్ పౌడర్ తీసుకుంటే సరిపోతుందండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకుంటున్నాను. మీ దగ్గర యాలకులు ఉన్నా ఒక 2 యాలకులు వేసుకుంటే సరిపోయిద్ది. ఒక పావు కప్పు వరకు పాలను తీసుకొని మెత్తని పేస్ట్ లాగా ఈ బాదం పప్పుని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో నేను చూపించే విధంగా బాదం పప్పుని వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని అడుగున కొంచెం వాటర్ ఉండేలాగా చూసుకోండి. ఇలా అయితే పాలు అనేది అడుగంటిపోకుండా ఉంటాయి. పాన్ డ్రైగా ఉంటే పాలు అనేవి మనకి అడుగంటిపోతాయి. నేనైతే హాఫ్ లీటర్ పాలను తీసుకొని ఈ పాలని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకున్నాను. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు సైడ్స్ ఉన్న మేగడంతా లోపలికి అనుకుంటూ ఈ పాలను మరిగించుకోవాలి. పాలు కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసుకొని పెట్టుకున్న బాదం పేస్టుని వేసుకొని మంటను మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బాదం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 4 నిమిషాల తర్వాత ఈ బాదం పేస్ట్ అనేది బాగా ఉడికి మనకి పాలు అనేవి చిక్కబడిపోయినాయి.
ఇప్పుడు ఇందులోనే మనం నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న జీడిపప్పుని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల బాదం పాలు తాగేటప్పుడు మధ్య మధ్యలో ఆ జీడిపప్పు పలుకులు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఒక బౌల్లో పోసుకొని ఈ బాదం పాలని ఒక గంట నుంచి 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నామంటే మనకి కూల్ కూల్గా బాదం పాలు రెడీ అయిపోతాయండి. మీరు వేడివేడిగా తాగాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండా అయినా తాగొచ్చు. చల్లగా తాగాలనుకుంటే ఫ్రిడ్జ్లో ఒక అరగంట పాటు పెట్టుకొని డైరెక్ట్గా తాగేయచ్చు. మనం స్ట్రీట్ స్టైల్లో బాదం పాలు తయారు చేస్తున్నాం కాబట్టి ఈ బాదం పాలని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక 20 సెకండ్స్ పాటు మిక్సీ పట్టుకోవాలి. 1-2 సార్లు కోర్సుగా మిక్సీ పట్టుకున్నామంటే మనకి స్ట్రీట్ స్టైల్లో బాదం షేక్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, మిక్సీ వేసిన తర్వాత బాదం పాలు అనేవి సాఫ్ట్గా బయట దొరికేలాగే రెడీ అయిపోయినాయి. వీటిని ఒక బౌల్లో తీసుకొని చల్లచల్లగా సర్వ్ చేసుకుంటే Street style badam shake ready అయిపోతుంది. మనం హెల్తీగా బాదం షేక్ను ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఎటువంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయకుండా న్యాచురల్గా బాదం షేక్ను తయారు చేసామండి. మీకు అచ్చంగా బయట కొన్న కలర్ రావాలంటే కొంచెం ఎల్లో ఫుడ్ కలర్నైనా యూజ్ చేయొచ్చు. లేదంటే కుంకుమ పువ్వు ఉంటే కొంచెం వేడి పాలల్లో ఆ కుంకుమ పువ్వును వేసి ఆ పాలను మిక్స్ చేసుకున్న మనకి బాదం పాలు అనేవి కలర్ చేంజ్ అవుతాయండి. నేను ఎటువంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయకుండా న్యాచురల్గానే బాదం పాలను తయారు చేశాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.